హాయ్ అండి, ఈరోజు నేను fish curry చేస్తున్నాను అనమాట. ఇలా డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ తీసుకోండి. అలాగే చిన్న చింత లెమన్ సైజ్ అంత చింతపండు కొంచెం వాటర్లోనే నానబెట్టుకోండి, ఎక్కువ వాటర్లో కాదు. హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని three tablespoons oil add చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఒక ఐదు గార్లిక్ పీసెస్ తీసుకొని దాన్ని దంచి అందులో వేసుకోండి. అలాగే కొంచెం సేపు ఆ పచ్చివాసన వస్తుంది కదా, అది పోయిందాక వేయించి అందులో రెండు పెద్ద ఆనియన్స్ చాప్ చేసి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించుకోండి. అలా అయిన తర్వాత రెండు టమాటోస్ బిగ్ బిగ్వి చాప్ చాప్ చేసి అందులో వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి హై ఫ్లేమ్లో పెట్టి. ఇలా చూడండి, కొంచెంసేపటికి ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత అందులో అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, మూడు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకొని అది బాగా కలపండి హై ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు ముందు మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం అనేది వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, మనం ఎంతైతే నానబెట్టామో అంతే వేసుకోండి. ఎందుకంటే మనం ఇది ఇది ఎందుకు వేసుకుంటున్నాం అంటే కొంచెం టేస్ట్ కోసం వేసుకుంటున్నాం అంతే. ఆ తర్వాత కుక్ చేసుకోండి హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, అయిన తర్వాత కొంచెం బాగా కలపండి కింద నుంచి మీద వరకు. కలిపిన తర్వాత ఇందులో మనం తెచ్చుంచుకున్న ఫిష్ ఉంది కదా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ వేసుకోండి. వేసుకొని half glass of water add చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. అలాగే ఒక గ్రీన్ చిల్లీ వేసుకోండి కట్ చేసింది. నాలుగు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చు మీ స్పైసీనెస్ బట్టి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఎప్పుడు కూడా గరిటతో కలపకండి, కడాయిని షేక్ చేయండి, ఎందుకంటే ముక్కలు బ్రేక్ అయిపోతాయి, ఫిష్ పీసెస్ బ్రేక్ అయిపోతాయి. అందుకని ఇప్పుడు కొంచెం సేపు ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి ఇలాగా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేయండి. Thank you for watching.